చలికాలం వచ్చిందంటే మిరప తోటకి తెగుళ్ళు ఎందుకు ఎక్కువగా దాడి చేస్తాయి? ఈ చలికాలంలో ఉండే పొడిగాలి తామర పురుగులకు బలాన్ని ఇస్తుంది. ఇవి ఆకులోని రసాన్ని పీల్చేస్తాయి. దీనివల్ల ఆకు కణాలు దెబ్బతిని గిన్నెలా ముడుచుకుపోతాయి. దీంతో ఆకులలో కిరణజన్య సంయోగక్రియ జరగక పూత రాలిపోతుంది. రెండవది budida tegulu. రాత్రిపూట చలి, పగలు ఎండ. ఈ వాతావరణం ఫంగస్ పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఆకుపై తెల్లటి పొర ఏర్పడితే ఎండ తగలక ఆకు ఎండి రాలిపోతుంది. మూడవది komma kullu మరియు kaya kullu. మంచు వల్ల తేమ నిలిచిపోవడంతో ఫంగస్ చేరి కొల్లెట్రోట్రికిన్ అనే విషాన్ని వదులుతుంది. ఈ విషం కణాలను కరిగించి చంపేస్తుంది. అందుకే కొమ్మలు పైనుండి కిందకు ఎండిపోతాయి. కాయలపై మచ్చలు వచ్చి కుళ్ళిపోతాయి. సింపుల్గా చెప్పాలంటే పొడిగాలి పురుగును తెస్తుంది, మంచు తెగులును తెస్తుంది. కారణం తెలిసింది కదా, ఇక నివారణ మనదే. మరి వీటికి ఎలా చెక్ పెట్టాలో వచ్చే వీడియోలో చూద్దాం. ఇప్పుడే మా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.